దేవదేవుడు మల్లునమ్మ రామరామ
యాదవులకు కులదేవుడైన komuravelli mallanna jathara అంగరంగ వైభవంగా కొనసాగుతూ ఉంది. మల్లన్న స్వామికి వచ్చే భక్తులు దర్శనం చేసుకుని పసుపు సమర్పించుకుంటారు భక్తులు. పసుపుతో పాటు జాతరలో భక్తులు నమ్మిన కోరికలు తీర్చే komuravelli mallanna జాతరకు పసుపుతోటి సందడిగా మారిందని చెప్పుకోవచ్చు. శివసత్తుల ఆటలు, పోతురాజుల విన్యాసాలు భక్తులతో మల్లన్న నమస్కారాలతో మారుమోగింది. తోటబావి ప్రాంగణం చిన్నపట్నం అగ్నిగుండాల పైకి స్వామివారిని ఉత్సవ విగ్రహాలను అర్చకులు తీసుకువెళ్తూ ఉంటారు. అగ్నిగుండాలు దాటిన భక్తులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుండా భారీ బందోబస్తు మధ్యన ఈ komuravelli ఉత్సవాలు జరుగుతున్నాయి.
అమ్మ దేవదేవుడు మల్లునమ్మ రామరామ.
యాదవులకు కులదేవుడైన komuravelli mallanna జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతూ ఉంది. మల్లన్న స్వామికి వచ్చే భక్తులు దర్శనం చేసుకుని పసుపు సమర్పించుకుంటారు. భక్తులు. పసుపుతో పాటు జాతరలో భక్తులు నమ్మిన కోరికలు తీర్చే komuravelli mallanna జాతరకు పసుపుతోటి సందడిగా మారిందని చెప్పుకోవచ్చు. శివసత్తుల ఆటలు, పోతురాజుల విన్యాసాలు భక్తులతో మల్లన్న నమస్కారాలతో మారుమోగింది. తోటబావి ప్రాంగణం చిన్నపట్నం అగ్నిగుండాల పైకి స్వామివారిని ఉత్సవ విగ్రహాలను అర్చకులు తీసుకువెళ్తూ ఉంటారు. అగ్నిగుండాలు దాటిన భక్తులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుండా భారీ బందోబస్తు మధ్యన ఈ komuravelli ఉత్సవాలు జరుగుతున్నాయి.
అమ్మ దేవదేవుడు మల్లునమ్మ రామరామ.
కాలగదిలియమ్మ మామరారెల్లమ్మ గజగదిలియమ్మ వయ్యారవలకంగా.
బాలుడా బాలుడా బాలుడో బాలుడా. కాకులు దూరని కారణ వైగద్దలు దూరణ వందాలు వంటి లోపల నీ వంటి వారు వరదాని వృక్షాన్ని ఉన్నవయ్యా బాలుడా. అడవి లోపల కనుకనేమి ఎంత ఎవలేరు చండ సోమలేరు ఎండలు వస్తున్నాయి బండలు కాలుతున్నాయి ఎక్కడ పోతున్నావు నీ ఊరెక్కడ పల్లె ఎక్కడన్నావు?